టీడీపీ, జనసేన, బీజేపీ కమలం కలవడం వెనుక వైసీపీ అని, ముగ్గురు కలవడం వెనకాల ఏమన్నా వైసీపీ హస్తం ఉందా అనేది ఒక డౌట్.
వాళ్ళ ముగ్గురు కలవటం వెనక వైసీపీ హస్తం కాదు, తెలుగుదేశం పార్టీ జనసేన విడిపోయి పోటీ చేయాలని విశ్వప్రయత్నం చేసింది వైఎస్ఆర్సీపీ. మీరు వస్తే సింగిల్గా రండి అని చెప్పని సవాళ్ళు విసిరింది. మీరు కట్టకట్టుకొని వస్తే మిమ్మల్ని చిత్తుగా ఓడిస్తామని చెప్పింది. ఈ రోజుకి కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ లక్ష్యం ఏంటి అని అంటే తెలుగుదేశం పార్టీ జనసేన విడిపోయి పోటీ చేయటం, విడివిడిగా పోటీ చేయటం అన్నటువంటిది వైఎస్ఆర్సీపీ ముందున్నటువంటి లక్ష్యం. ఆ రకంగా చేయటం కోసం వాళ్ళు అనేక ప్రయత్నాలు, అనేకమైనటువంటి ఆలోచనలు, అనేకమైనటువంటి వ్యూహాలు, అనేకమైనటువంటి సవాళ్ళు, ప్రతి సవాళ్ళు చేస్తూ ఉన్నారు. నెంబర్ 1. నెంబర్ 2, సరే వాళ్ళిద్దరూ కలిసి పోటీ చేసే పనికైతే బీజేపీని కూడా టీడీపీ జనసేనతో కలపాలన్నటువంటి వ్యూహానికి వైఎస్ఆర్సీపీ పార్టీ వచ్చింది. ఇదేంటి, వాళ్ళిద్దరు ఏమన్నా టీడీపీ జనసేన కలిసి పోటీ చేయకుండా చేయాలనేటువంటి ప్రయత్నం చేస్తుంది. వాళ్ళిద్దరు కలిసి పోటీ చేసే పనికి అది బీజేపీని కూడా వాళ్ళతో కలపాలని పోటీ ప్రయత్నం చేస్తుంది అని అంటే ఏంటి, దీని వెనక ఏ వ్యూహం అయ్యి ఉంటుందనంటే, వాళ్ళిద్దరూ కలిసి పోటీ చేసేటప్పుడు వాళ్ళ ఇద్దరు ఉన్నటువంటి బలానికి భారతీయ జనతా పార్టీ బలం తోడైతే వాళ్ళిద్దరు బలం కూడా తగ్గిద్ది, టీడీపీ జనసేన బలం కూడా తగ్గిద్ది. ఆ టీడీపీ జనసేన బలాన్ని తగ్గించాలి అని అంటే బీజేపీని కలపాలి. వీలైతే టీడీపీ జనసేన విడివిడిగా పోటీ చేయించాలి. వీలు కానప్పుడు వాళ్ళిద్దరూ కలిసి పోటీ చేయాలనుకుంటే బీజేపీని ఈ రెండింటితో కలపాలి. అప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళకి జనరల్గా ఎవరిని ఇంకొకరు వచ్చి కలిసినప్పుడు బలం పెరగాలి. కానీ బీజేపీ మీద ఉన్నటువంటి వ్యతిరేకత కావచ్చు, బీజేపీ పైన ఉన్నటువంటి ప్రజల్లో ఉన్నటువంటి ఒక వ్యతిరేకమైనటువంటి ఓట్ బ్యాంకు, బీజేపీ మీద ఉన్న వ్యతిరేక ఓట్ బ్యాంకు అది వైఎస్ఆర్సీపీకి వెళ్తుంది. వైఎస్ఆర్సీపీకి వెళ్ళాలి అని అంటే, అది వీళ్ళకి కన్వర్ట్ అవ్వాలి అని అంటే ఇది ఒక గేమ్ ప్లాన్లో భాగంగా ఒక వ్యూహరచనకి అడుగులు వేస్తున్నారు. ఇది ఢిల్లీ కేంద్రంగా జరుగుతుంది. ఢిల్లీ కేంద్రంగా టీడీపీ జనసేనతో బీజేపీ జతకట్టడం కోసం వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందినటువంటి కొందరు వ్యక్తుల యొక్క ప్రమేయం కూడా అక్కడ కదలికలు కూడా కనిపిస్తున్నాయి. ఆ రకమైనటువంటి వ్యూహానికి భాగం ఏంటంటే minority vote bank, reserved vote bank, ఈ ఓట్ బ్యాంక్ అంతా కూడా ఆటోమేటిక్గా అది వైఎస్ఆర్సీపీ బ్యాక్ వస్తుంది అనేది ఒక వ్యూహం అట. రెండో వ్యూహం, బీజేపీని టీడీపీ జనసేనతో పంపించటం ద్వారా భారతీయ జనతా పార్టీకి ఒక 10 ఎంపీ సీట్లు, 50 ఎమ్మెల్యేల సీట్లు అడిగిచ్చి, 10 ఎంపీ సీట్లు 50 ఎమ్మెల్యేల సీట్లు అడిగిచ్చి బీజేపీ ద్వారా ఆ సీట్ల వివాదంలో ఇప్పుడు బీజేపీకి 0.84% 2,63,000 ఓట్లు ఉన్నటువంటి బీజేపీకి 10 ఎంపీ సీట్లు ఇచ్చి
50 ఎమ్మెల్యే,
50 ఎమ్మెల్యేల సీట్లు ఇస్తే మరి 17 లక్షల ఓట్లుండి 7% ఓటింగ్ వచ్చినటువంటి 2019లో ఓటింగ్ వచ్చినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఎన్ని అడగాలి? ఆయనప్పుడు 125 ఎమ్మెల్యే సీట్లు, మిగిలిన 15 ఎంపీ సీట్లు అడిగి తీసుకుంటే అంటే 125 ఏమన్నా జనసేన, 50 ఏమన్నా బీజేపీ, 15 జనసేన, ఒక 10 బీజేపీ కలిసి పోటీ చేస్తే అంటే 175 25 అయిపోయినాయి.
50 ఏమో బీజేపీ ఏమో. సరిపోయింది. మరి టీడీపీ
అప్పుడు తెలుగుదేశం పార్టీ జెండాలు ఎత్తుకుని ప్రచారం చేస్తా తిరగాలనేటువంటిది బీజేపీ యొక్క వ్యూహంలో భాగంగా, బీజేపీ వ్యూహం కాదు అది, అది వైసీపీ వ్యూహం.
వైసీపీ
ఇక్కడ ఏంటంటే ఎప్పుడు గొడవ పెట్టాలి, ఒక ఇద్దరు మిత్రులు కలిసి ప్రయాణం చేస్తున్నప్పుడు మూడో మిత్రుని తయారు చేస్తారు. మూడో మిత్రుని తయారు చేసి అక్కడ ఏదో ఒక వివాదాన్ని సృష్టిస్తారు. ఆ వివాదాన్ని సృష్టించి ఆ పంచుకునే దగ్గర గొడవలు సృష్టిస్తే ఆ గొడవలు వచ్చినప్పుడు ముగ్గురు స్ప్లిట్ అయిపోతారు. స్ప్లిట్ అవ్వాలంటే గొడవలు సృష్టించాలి. వీళ్ళిద్దరు ఉంటే కలిసి ఉంటే గొడవలు రావు, మూడో మనిషి వచ్చేస్తే గొడవలు వస్తాయి. అలాగా రాజకీయాల్లో ఒక ఫార్ములాని, ఒక వ్యూహాన్ని వైఎస్ఆర్సీపీ పార్టీ చెందినటువంటి కొంత వ్యూహకర్తలు ఈ రకంగా అడుగులు వేసి భారతీయ జనతా పార్టీ ద్వారా ఎక్కువ సీట్లు అడిగించి టీడీపీ జనసేన మీద ఒత్తిడి తీసుకొచ్చి ఎక్కువ సీట్లలో, సరే పొత్తు కుదిరింది అనుకో, ఎక్కువ సీట్లు అడిగించి వివాదం సృష్టించడం ఒక వ్యూహం.
ఒక వ్యూహం
రెండో వ్యూహం ఏంటి, పొత్తు కుదిరింది అనుకో, సరే వాళ్ళకి అట్లా కాదు ఇట్లా కాదు అని చెప్పని సరే చివరికి ఎన్నో కొన్ని సీట్లు బీజేపీకి ఇచ్చేసి చేస్తే ఆ బీజేపీ పోటీ చేసిన అన్ని సీట్లు ఆల్మోస్ట్
ఓడిపోయే
ఓడిపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. సరే ఓడిపోయి కొన్ని గెలవచ్చు, కొన్ని ఓడిపోవచ్చు, కానీ ఎక్కువ సీట్లు తీసుకోవటం ద్వారా బీజేపీకి ఓటు కన్వర్ట్ కాకపోవటం వలన అక్కడ ఆ స్థానాలలో వైఎస్ఆర్సీపీ లబ్ధి పొందుతుంది. వైఎస్ఆర్సీపీ లబ్ధి పొందాలంటే ఏం చేయాలి? ఒకటి, వైఎస్ఆర్సీపీ పార్టీ బెనిఫిట్ అవటానికి వాళ్ళ రాజకీయ ఎన్నికల వ్యూహం వాళ్ళు చేసుకుంటున్నారు. ఏ పార్టీ అయినా అటువంటి వ్యూహాన్ని తయారు చేసుకునేది. వాళ్ళు తయారు చేసుకుంటున్నటువంటి వ్యూహం ఏంటి? ఫస్ట్ నెంబర్ 1, టీడీపీ జనసేన కలవకుండా చూడాలనుకున్నారు. రైట్, వాళ్ళు కలిసి పోటీ చేసే పరిస్థితికి వచ్చారు. కాబట్టి వాళ్ళిద్దరి మధ్య గొడవ పెట్టాలంటే బీజేపీని కలపాలని చూస్తున్నారు. బీజేపీని కలిపిన తర్వాత బీజేపీకి ఎక్కువ సీట్లను అడగాలని చూస్తున్నారు. వాళ్ళ మధ్య గొడవలు పెట్టాలని చూస్తున్నారు. ఎక్కువ సీట్లు అడిగి ఎక్కువ సీట్లో వాళ్ళు పోటీ చేయడం ద్వారా, బీజేపీ చేత పోటీ చేయించడం ద్వారా ఆ సీట్లో వైఎస్ఆర్సీపీ లబ్ధి పొందాలనేటువంటి ఒక వ్యూహానికి కూడా అడుగులు వేస్తున్నారు. ఇది ఢిల్లీ కేంద్రంగా ఎవరైతే వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నటువంటి ఒక కీలకమైనటువంటి నేత ఆలోచనల దిశగా ఇవి మొదలయ్యాయి. ఆ మొదలైనటువంటి నేపథ్యంలోనే ఈ అడుగులు పడుతూ ఉన్నాయి. ఈ అడుగుల వెనక అసలు నడిపిస్తుంది వైఎస్ఆర్సీపీ పార్టీ అన్నది కూడా ఇప్పుడు ఢిల్లీ వర్గాల నుంచి అందుతున్నటువంటి ఒక సమాచారం. సరే, ఇందులో కూడా కొన్ని లాజిక్స్ ఉంటాయి. కొన్ని లాజిక్స్ ఎట్లా ఉంటాయంటే, సరే బీజేపీ కనుక కలవటం వలన టీడీపీ జనసేన పార్టీకి జనరల్గా ఎలక్షన్ హీరింగ్ చేసుకోవటంలో చాలా సౌకర్యవంతంగా చేసుకోవచ్చు కదా, వాళ్ళకి అక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది కదా అనేటువంటిది వాళ్ళ ఆలోచన.